Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ five. చక్రవర్తి గారు అరవింద్ భవిష్యత్తు గురించి ఆలోచించి అమెరికా పంపించేస్తాడు. అలా అరవింద్ వైశాలి జీవితం నుండి దూరంగా వెళ్ళిపోతాడు. మళ్ళీ తిరిగి వస్తాడో లేదో కాలమే నిర్ణయించాలి. ఇక ఇక్కడ విశాల్, భావన వారి ప్రేమలో మునిగి తేలుతూ కొత్త జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు. విశాల్ అక్షయ్కి వైషు గురించి కొంచెం ఓపికగా ఉండమని చెప్పాడు. రేయ్, నా భార్య గురించి నేను అర్థం చేసుకోలేనా, నువ్వేం భయపడకు అంటాడు అక్షయ్. ఒకరోజు అక్షయ్ వైశాలిని పిలిచి, వైశాలి, నీ గతమేంటో నాకు తెలీదు. నేను జరుగుతున్న వర్తమానం గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను. నీ మనసులో ఏదైనా బాధ ఉంటే నాతో పంచుకో. నీకు తాళి కట్టినంత మాత్రాన నాకు నీ మీద సర్వ హక్కులు రావు కదా. వాటిని నీవు నువ్వుగా ఇచ్చినప్పుడే తీసుకోగలను. గతాన్ని మర్చిపోయి వర్తమానం గురించి ఆలోచించు అంటాడు. అది కాదండి, మీరు చెప్పింది నిజమే. నాకొక గతం ఉంది, ఒప్పుకుంటాను. కానీ మీతో పెళ్ళైనప్పుడే ఆ గతాన్ని వదిలిపెట్టేశాను. మీతో జీవితం మొదలు పెట్టడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి నాకు కొంచెం సమయం కావాలి అంటుంది వైషు. అక్షయ్ కొంచెంసేపు ఆలోచించి, సరే నీ ఇష్టం వైశాలి, నీకెప్పుడు మనసు కుదుట పడుతుందో అప్పుడే మనం కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అని అంటాడు. చాలా thanks అండి అర్థం చేసుకున్నందుకు అని అంటుంది వైశాలి. ఇక అప్పటి నుండి ఇద్దరు మంచి స్నేహితులుగానే ఉన్నారు. వైశాలి అక్షయ్కి దగ్గర కాలేదు, కానీ అతనికి కావలసినవన్నీ పనులు చేస్తుంది. రైస్ మిల్కి వెళ్ళేటప్పుడు ఎదురు రావడం, వంట చేసి భోజనానికి రమ్మని ఫోన్ చేయడం, ఇలా అన్నీ చేస్తూ ఒక మంచి స్నేహితురాలిగా ఉంటుంది. అక్షయ్ కూడా వైశాలిని ఇబ్బంది పెట్టకుండా తన పని తాను చేసుకుపోతున్నాడు. వైశాలికి కావలసినవన్నీ చేస్తూ వైశాలి తనని ఎప్పుడు భర్తగా అంగీకరిస్తుందో అని ఎదురు చూస్తున్నాడు. మరి వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారో కాలమే చెప్పాలి. మరోవైపు భూపతి ఇంట్లో, అయ్యా ఏం చేద్దామనుకుంటున్నారు ఆ వైశాలి అమ్మాయి గారిని? ఇప్పటికే నారాయణ తన తర్వాత ఊరు పెద్దగా తన అల్లుడిని అందరికీ పరిచయం చేశాడు. ఆ అమ్మాయి గారి ప్రేమ విషయం తెలిసి కూడా మీరు ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక మీరేం చేయగలరయ్యా అని అంటాడు భూపతి మనిషి. ఎందుకురా తొందరపడటం, దాన్ని ఎప్పుడు వాడుకోవాలో అప్పుడు వాడదాం. ఆ నారాయణ ఈ ఊరికి దేవుడిగా మారాడు, ప్రజల దృష్టిలో దేవుడయ్యాడు. అలాంటి వాణ్ణి దించడం అంటే అంత తేలికైన విషయం కాదు. అందుకే నా ప్లాన్స్లో నేనున్నా. ఆ నారాయణ దించి ఈ ఊరికి నేనే రాజునవ్వాలని ఎప్పటి నుండో ఎదురు చూస్తుంటే ఇప్పటిదాకా అవకాశం రాలేదు. ఏ పని చేసినా మన చేతికి మట్టంటకూడదు. అందుకే నా పావును నేను సిద్ధం చేసుకున్నాను. దాన్ని ఆ ఇంట్లో ఆల్రెడీ దింపేశాను. ఒక్క ఆ నారాయణనే కాదు, ఆ కుటుంబాన్ని నాశనం చేస్తాను. ఈ ఊరే వాళ్ళని గెంటేసేలా చేస్తాను అని అంటాడు భూపతిరాయుడు. ఆల్రెడీ పన్నాగా మొదలు పెట్టారా, ఎవరు బాబు అది అని అంటాడు భూపతి మనిషి.
సమయం వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది. ఇక ఆట మన చేతిలో ఉంది. ఇంకో మూడు నెలల్లో ఊరి జాతర జరుగుతుంది. ఆ రోజు నుండే ఆ కుటుంబాన్ని నాశనం చేయడం మొదలు పెడతాను అని అంటాడు భూపతిరాయుడు. మరోవైపు భావనకు ఎందుకో చాలా నీరసంగా అనిపిస్తుంది. అసలు లేవబుద్ధి కాలేదు. కళ్ళు తిరుగుతుంటాయి. విశాల్ చూసి అరే భావన ఏమైంది అని అడిగితే వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తుందండి అని చెప్తుంది. అయ్యో అవునా అని వెంటనే సుమతి గారికి చెప్తాడు. ఆవిడ వచ్చి చూసి భావనని గమనించి కంగ్రాట్స్ విశాల్, నువ్వు తండ్రి కాబోతున్నావు. Thanks భావన, మా ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని సంబరపడతారు ఆవిడ. విషయం తెలియగానే మనోహర్ గారు కూడా చాలా ఆనందపడతారు. ఈ విషయం నారాయణ జయంతి గార్ల కూడా చెప్పి ఎంతో సంతోషపడతారు. సుమతి మనోహర్ గారు భావనని రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయాక విశాల్ భావనని దగ్గరికి తీసుకొని thanks బంగారం, చాలా పెద్ద గిఫ్ట్ ఇస్తున్నావు అని నుదుటిన ముద్దు పెడతాడు. ఆ రోజు కొంచెం సేపు తర్వాత భావన వైశాలికి ఫోన్ చేస్తుంది. భావన నెంబర్ చూడగానే లిఫ్ట్ చేసి హాయ్ వదిన, ఎలా ఉన్నావని అడుగుతుంది. బాగున్నాం మరదలి పిల్ల, అసలు మేము గుర్తున్నామా, ఎన్ని రోజులైందో ఫోన్ చేసి. అయినా అంతేలేమ్మా, మేమెక్కడ గుర్తుంటాంలే ఇంకా అని అంటుంది భావన. అబ్బా వదిన, ఆట పట్టించింది చాలే అంటుంది వైశాలి. అక్షయ్ ఎలా ఉన్నాడు, నిన్ను బాగా చూసుకుంటున్నాడా, అక్షయ్ని యాక్సెప్ట్ చేసినట్లేనా అని అడుగుతుంది భావన. వైషు మౌనంగా ఉంటుంది. ఓయ్ నిన్నే అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి, మాట్లాడు అని అంటుంది భావన. అదేంటొదినా, తాళి కట్టించుకున్నప్పుడే యాక్సెప్ట్ చేశాను, ఆయనకేంటి చాలా బాగా చూసుకుంటున్నాడు, నేను కొంచెం సమయం అడిగాను, గతాన్ని మర్చిపోవడానికి టైం పడుతుందిగా అని అంటుంది వైశాలి. మంచిది, త్వరలోనే మీ ఇద్దరు కలిసిపోయి మాకొక బుల్లి వైషునివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది భావన. మా సంగతి సరేనమ్మా, మీరెప్పుడు గుడ్ న్యూస్ చెప్పేది, మాకంటే ముందే పెళ్ళయింది, మీరు చెప్పకుండానే మమ్మల్ని అడిగితే ఎలా అని అంటుంది వైషు. ఆ విషయం చెప్దామని ఫోన్ చేశాను, నాకిప్పుడు మూడో నెల, మీకు అల్లుడు పుట్టబోతున్నాడు అని చెప్తుంది భావన. అవునా, కంగ్రాట్స్ వదిన, అన్నయ్య కూడా చెప్పానని చెప్పు అని అంటుంది వైషు. అలాగే వైషు, ఉంటాను అంది భావన. సరే వదిన, జాగ్రత్త, బాయ్ అని ఫోన్ పెట్టేశాక భావన వదిన ప్రెగ్నెంట్, ఆ మాట వినడానికి చాలా బాగుంది కదా అని సంబరపడుతుంది వైషు. అక్షయ్ కూడా అప్పుడే మిల్లు దగ్గర నుండి ఇంటికొస్తాడు. ఏమండి, మా భావన వదిన ప్రెగ్నెంట్ అంట, ఇప్పుడే ఫోన్ చేసింది అని చెప్తుంది వైషు. విశాల్ నాకు కూడా ఫోన్ చేశాడు, చాలా గుడ్ న్యూస్ చెప్పాడు, మనకెప్పుడు ఆ అదృష్టం అని మనసులో అనుకుంటాడు అక్షయ్. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు అక్షయ్ టిఫిన్ చేస్తుంటే ఒక నెంబర్ నుండి ఫోన్ వస్తుంది. అది చూడగానే అక్షయ్ షాక్ అవుతూ, ఇదేంటి ఇప్పుడు వీళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఏమై ఉంటుంది అనుకుంటూ వైశాలి చూడకుండా పెరట్లోకి వెళ్ళి మాట్లాడతాడు. ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, వీలున్నప్పుడు నేనే ఫోన్ చేస్తాను అని అంటాడు అక్షయ్. అది కాదు, ఒకసారి నేను చెప్పేది విను. నువ్వు డబ్బులు పంపిస్తానన్నావు, ఇంకా పంపించలేదు. ఇక్కడ చాలా అవసరం ఉంది, అర్థం చేసుకో. ఒక ప్రాణం ఇక్కడ నీకోసం ఎదురు చూస్తుంది అంటూ మాట్లాడుతుంటారు అవతలి వైపు. అది కాదు సంధ్య, నేను చెప్పేది విను. ఇక్కడ పరిస్థితి ఇంకా సెటిల్ అవ్వలేదు, అప్పటిదాకా కొంచెం టైం కావాలి అని అంటాడు అక్షయ్. సరే నీ ఇష్టం అని ఫోన్ పెట్టేస్తుంది అవతలి వైపు మనిషి. అమ్మయ్య, ఇంకా వైషు చూడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకేమైనా ఉందా? నా వల్ల ఎవరికి ఎలాంటి దుస్థితి రాకూడదు అని అనుకుంటూ ఉంటాడు అక్షయ్. ఇంతలో ఏమండి ఎక్కడున్నారు అని వైశాలి పిలుస్తుంది. ఆ ఇక్కడే ఉన్నా, వస్తున్నా అని అంటాడు అక్షయ్. ఏమైపోయారు, టిఫిన్ చేస్తూ మధ్యలో లేచి వెళ్ళిపోయారు అంది వైషు. ఏం లేదు, చిన్న ఫోన్ వస్తే మాట్లాడుతున్నాను అని చెప్తాడు అక్షయ్. అలా కాలం గడుస్తూ మూడు నెలలు గడిచాయి. అమ్మవారి జాతరకి సమయం దగ్గర పడింది. ఊర్లో ఈ సంవత్సరం సంబరాలు అంబరాన్నంటాలని నారాయణ గారు ఊరి జనమంతా నిర్ణయించారు. దానికోసం అన్ని ఏర్పాట్లు ప్రతి ఏడు నారాయణ గారితో పాటు విశాల్ దగ్గరుండి చూసుకునేవాడు. ఈ సంవత్సరం కొత్త అల్లుడొచ్చాడుగా, అన్ని పనులు అక్షయ్ మరియు విశాల్ ఇద్దరూ కలిసి చూసుకుంటున్నారు. భూపతిరాయుడు ఎప్పుడు చూసినా గుడి దగ్గరే ఉండటం గమనించిన అక్షయ్ భూపతిని చూపించి, బావా అతనెవరు? చాలా రోజుల నుండి గమనిస్తున్నాను, ఊరికి పెద్ద మనిషిలా ఉన్నాడు అని అడుగుతాడు. అవును బావా, ఊరికి పెద్ద అవ్వాలని కోరిక, కానీ ఊరికి మంచి చేయాలనే ఆశే లేదు. కేవలం ఊరిని సొంతం చేసుకొని అమ్మవారి గుడిలో ఉన్న బంగారం కొట్టేయాలని, ఊరి మీద పెత్తనం చేయాలనే కుట్రతో అలా నటిస్తున్నాడు అని చెప్తాడు విశాల్. ఓ, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అంటాడు అక్షయ్. అలా రోజులు గడిచి జాతరకి సమయం ఆసన్నమవుతుంది. పది రోజుల ముందు నుండే పనులన్నీ మొదలుపెట్టారు. అల్లుడు కొడుకులాగా బాధ్యతలు తీసుకోవడం గమనించి ఇక నాకెలాంటి దిగులు లేదు అనుకుంటాడు నారాయణ. ఇది ఇలా జరుగుతుండగా భావనకి ఐదో నెల వచ్చింది. సీమంతం చేద్దామని నిర్ణయించారు. సుమతి మనోహర్లు ఫోన్ చేసి అందరినీ ఆహ్వానించారు. సరిగ్గా జాతరకి రెండు రోజుల ముందే కుదిరింది ముహూర్తం. వాళ్ళకి తెలుసు ఆ సమయం నారాయణరావు కుటుంబానికి, పార్వతీపురానికి, ముఖ్యంగా వైశాలికి చాలా ముఖ్యమని. కానీ మరో దారి లేదు. మళ్ళీ ఐదవ నెల వెళ్ళిపోతే ఎలా? అందుకే తప్పక అదే రోజున నిర్ణయించారు. భావన ప్రత్యేకంగా వైశుకు ఫోన్ చేసి, ఏంటి మేడం ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. మా అల్లుడు కోడలు ఎప్పుడు బయటకు వస్తారా, వాళ్ళతో ఎప్పుడు ఆడుకుందామా అని ఎదురు చూస్తున్నాను అంటుంది వైషు. మరి అల్లుడికి తోడుగా మాకు కోడల్నిచ్చేది ఎప్పుడు అని అంది భావన. ఇద్దాంలే వదిన, తొందరేముంది అంది వైషు. ఆ బాగా చెప్తావు మాటలు, అది సరే కానీ జాతరకి ముందు రోజు సీమంతం వచ్చింది. నాకు తెలుసు వైషు, అది నీకు చాలా ముఖ్యమైన రోజని, వీలు చూసుకొనిరా అని చెప్తుంది భావన.
హా సరే వదిన, చూస్తాను, తప్పకుండా వస్తాను అంది వైషు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రోజే జయంతి గారు వైశాలి దగ్గరకు వస్తారు. అమ్మా రా, ఎప్పుడొచ్చావు అంది వైశాలి. ఎప్పుడో వచ్చానులే గాని ఏంటి సంగతి, అల్లుడు గారు ఇంట్లో లేరా అంది జయంతి. ఉన్నారమ్మా, లోపలున్నట్లున్నారు అంది. భావన సీమంతం చెప్పిందా నీకు అని అడుగుతుంది జయంతి. హా వదినతోనే మాట్లాడుతున్నానమ్మా అంది వైషు. ఇంతలో అక్షయ్ వచ్చి అత్తయ్య ఎప్పుడొచ్చారు అని అడుగుతాడు. ఇప్పుడే బాబు, భావన సీమంతం గురించి తెలిసిందా అని అంటుంది జయంతి. హా చెప్పాడులేండి, అందరినీ చూడ్డం చెప్పుకోవడమే తప్ప మాకెక్కడుంది అదృష్టం అని బాధపడుతూ వైశాలి నేను కొంచెం బయటకెళ్ళొస్తాను అని వెళ్ళిపోతాడు అక్షయ్. అతని మాటల్లో బాధ గమనించిన జయంతి గారు, వైషు ఏమైందే, అల్లుడు గారు ఎందుకలా మాట్లాడుతున్నారు అంది. వైషు తడబడుతూ ఏముందమ్మా, ఏం లేదు అంటుంది. ఏయ్ నిజం చెప్పు, ఇంకా మీ మధ్య బంధం మొదలవలేదా అని అనుమానంగా అడుగుతారావిడ. కానీ వైషు మౌనంగా ఉంటుంది. నీ మౌనం కాదు, నాకు సమాధానం కావాలి అని గట్టిగా అడుగుతుంది జయంతి. తల్లి కోపానికి భయపడి లేదు అంటుంది వైషు. జయంతి గారికి ఆశ్చర్యం అనిపించి, ఏంటి వైషు ఇది, మీ పెళ్ళయి దగ్గర దగ్గర ఆరు నెలలవుతుంది, ఇంకా నువ్వు అల్లుడు గారిని దూరం పెట్టడం ఏంటమ్మా అని అంటుంది తల్లి. వైషు ఏం మాట్లాడదు. అన్ని భయాలను దాటుకొని భార్యాభర్తలు ఒక్కటైతేనే మీ బంధం కలకాలం ఉంటుంది. అబ్బాయి మాత్రం ఎన్ని రోజులు ఎదురు చూస్తాడు చెప్పు అని అంటుంది జయంతి. అది కాదమ్మా, కొంచెం టైం కావాలన్నాను, దానికి తను సరే అన్నాడు అని చెప్తుంది వైషు. నీ మీద ఉన్న ఇష్టంతో అతను నిన్నేమనట్లేదు, లేకపోతే ఎప్పుడో ఈ విషయం మా దాకా తీసుకురావడము లేక నిన్నేదైనా అనడమో జరిగేది. అతను నిన్నేమనట్లేదు కానీ నువ్వు దాన్ని అతని అసమర్థత అనుకోవద్దు. అతనికి కూడా ఉంటుందిగా కొత్త జీవితం మొదలు పెట్టాలని, భార్యతో ప్రేమగా ఉండాలని. అది నువ్వు అర్థం చేసుకోవాలి, లేకపోతే కాపురం ముందుకు సాగదు. అబ్బాయి మంచివాడు కాబట్టి సరిపోయింది. నువ్వు సిటీలో చదువుకున్నావు, తెలివిగల దానివనుకున్నాను, కానీ ఇంత తిక్కల దానిలా తయారయ్యావేంటే అని వైషుని తిడుతుంది జయంతి. అమ్మ నన్ను తిడతావేంటి అంది వైషు. నువ్వు చేసే పనికి తిట్టక ముద్దెట్టుకుంటారా? చూడు వైషు, నేను చెప్తే నీకు మొరటుగానే ఉండొచ్చు, కానీ ఇదే నిజం. భర్తకి భార్య ఇవ్వాల్సిన ప్రేమ ఇవ్వకపోతే అతను ఆ భార్యను అసహ్యించుకోవచ్చు, లేదా మరొకరికి దగ్గర కావచ్చు. అందుకే పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి బుద్ధిగా అబ్బాయితో సంతోషంగా ఉండు. త్వరగా మా చేతిలో మనవడో మనవరాలినో పెడితే మేము కూడా ఆనందిస్తాం. సరేనా, నేను వెళ్తాను అని వెళ్ళిపోతారు జయంతి గారు. జయంతి గారు వెళ్ళాక వైశాలి తల్లి చెప్పిన దాని గురించి ఆలోచిస్తుంది. నేను అక్షయ్ని దూరం పెట్టి తప్పు చేస్తున్నానా? తాను నన్ను వదిలేస్తాడా? నో, ఆ ఊహ నేను తట్టుకోలేను అనుకుంటూ అక్షయ్ తనతో ఎంత మంచిగా ప్రేమగా ఉంటాడో గుర్తు తెచ్చుకొని కళ్ళెంబట నీళ్ళొస్తాయి వైషుకి. సారీ అండి, నన్ను క్షమించండి. ఇప్పటిదాకా గతాన్ని మనసులో ఉంచుకొని మిమ్మల్ని దూరం పెట్టి ఎంత బాధ పెట్టానో. ఇక మీకు దూరంగా నేను కూడా ఉండలేను. మీతో పెళ్ళైనప్పుడే ఈ జీవితం మీతోనే అనుకున్నాను. కానీ దానిని మొదలు పెట్టడానికి సమయం అడిగాను. మీరు సరే అన్నారు. కానీ నేను మీ మంచి మనసుని అర్థం చేసుకోలేకపోయాను అని సాయంత్రం అక్షయ్ వచ్చే సమయానికి తనకి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంది వైషు. అలా అనుకున్నదే పనిగా గబగబా అక్షయ్కి ఇష్టమైన బిర్యానీ, మటన్ కర్రీ చేసి టేస్ట్ చూసి వావ్ సూపర్గా వచ్చింది, అమ్మో టైం చూసి తానొచ్చే టైం అయింది అని గదిలోకి వెళ్తుంది. వెళ్ళే ముందు అక్షయ్కి ఫోన్ చేసి ఎంతసేపట్లో వస్తారండి అని అడుగుతుంది. హా, ఒక అరగంటలో వచ్చేస్తాను అని అంటాడు అక్షయ్. సరే అండి అని ఫోన్ పెట్టేశాక అమ్మో అరగంటే ఉంది అని స్నానానికి వెళ్ళిపోతుంది వైషు. స్నానం చేసి వచ్చి అక్షయ్కి ఇష్టమైన కలర్ శారీ కట్టుకుంటుంది. అది కూడా బొడ్డు కిందకి. అద్దంలో తనను తాను చూసుకొని మా ఆయనకి నచ్చాలి దేవుడా అనుకుంటుంది. అక్కడ అక్షయ్ ఏమో ఇదేంటి ఎప్పుడూ ఫోన్ చేసి అడగదు, అలాంటిది కొత్తగా ఈరోజు ఎప్పుడొస్తారో అని అడిగింది, ఏమై ఉందబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు అక్షయ్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.